శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి రాశి యందు సంచరిస్తున్న శనిగ్రహ ప్రభావం వల్ల చేసే ప్రయత్నాలు, తలపెట్టే కార్యక్రమాలు ఏదో విధంగా ఆలస్యం అవడం జరుగుతూ ఉంటుంది. మనం ఎంత తొందరపడుతుంటే అవి అంత ఆలస్యం అవుతుంటాయి. అలాగే కొన్ని అవకాశాలు వచ్చినప్పటికీ కూడా అవి మీ యొక్క అసమర్థత వల్లనో, సరైనటువంటి ధనం చేతిలో లేకపోవడం వల్ల ఆ అవకాశాలు కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది చాలా వరకు మనసుకి హర్ట్ కలిగించే అవకాశం అన్నమాట. ఇతరులు ఏమనుకుంటారో, కుటుంబ సభ్యులు ఏమనుకుంటారో అనేది ఎక్కువగా జాతకుడు మదన పడుతూ ఉంటాడు. అయితే దీన్ని అధిగమించాలి అనుకుంటే కఠోరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే కొద్దిగా శరీరాన్ని కష్టపెడుతూ క్రమశిక్షణతో కొన్ని ఆలోచనల నుంచి తప్పుకొని కొన్ని మంచి అలవాట్లు చేసుకోవడం వల్ల ఈ చిన్న చిన్న సమస్యల నుంచి కానీ పెద్ద పెద్ద ఆర్థిక సమస్యల నుంచి కానీ బయటపడడానికి కావలసినటువంటి మనోధైర్యాన్ని జాతకుడికి లభించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులైనా పెద్దవాళ్ళైనా శని వల్ల ఏర్పడినటువంటి బద్ధకాన్ని, పోస్ట్ పోర్ట్ మెంటాలిటీ అంటే ప్రతిదీ వాయిదా వేస్తుంటాం, దాన్ని తగ్గించుకొని క్రమశిక్షణతో సూర్యోదయానికి లెగిసి మన కార్యక్రమాలు నిర్వహించుకుంటే ఆటోమేటిక్గా ఒక పాజిటివ్ ఎనర్జీ సూర్యభగవాను ద్వారా మీరు పొంది మీ యొక్క ప్రయత్నాలు కానీ, మీ పనిలో వేగం కానీ, ఒక కాన్ఫిడెన్స్ కానీ జీవితంలో ఏర్పడడం వల్ల అనుకున్నది సాధిస్తూ ఉంటారు. సాధారణంగా శని వ్యక్తిగతంగా ఒక జాతకుణ్ణి ఇటువంటి జన్మశని అవి వచ్చినప్పుడు చాలా విధంగా పరీక్షలకి గురి చేస్తూ ఉంటాడు. అవి తట్టుకొని నిలబడినప్పుడు దానికి మళ్ళా మంచి అవకాశాలు కూడా శని భగవానుడి వల్ల పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఏదేమైనా మీ యొక్క ఆలోచన విధానాన్ని, మీ యొక్క టైం టేబుల్ని, కర్తవ్యాన్ని మార్చుకుంటే చాలా వరకు సక్సెస్ అవుతారు. అందువలన మీ యొక్క శని భగవానుడు కూడా మీ యొక్క అభివృద్ధికి సహాయపడతారు. అంటే ఈ సమయంలో మీరు ఏదైనా ఉద్యోగానికి ప్రయత్నం చేసినా, ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలని ప్రయత్నం చేసినా, ఆరోగ్యం బాగుపరుచుకోవాలన్నా, కొత్త విద్య నేర్చుకోవాలన్నా ఇదే టైము. ఏదన్నా మనకి ఇవ్వాలంటే శని భగవానుడు మాత్రమే ఇవ్వగలడు. అయితే మనం ఎంతవరకు దాన్ని సాధించగలము, ఎంతవరకు నిలబెట్టుకోగలము అన్నది పరీక్షించిన తర్వాతే శని భగవానుడు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గట్టి ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించవచ్చు. ప్రయత్నం చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం పొందుతారు. ఇక దానికి మనకి చతుర్థంలో ప్రస్తుతం గురుగ్రహం, రవిగ్రహం సంచరిస్తున్నారు జూలై పదహారు వరకు. అంటే ఈ సమయంలో మీరు ఏదైనా సొంత గృహం కొనుక్కోవాలన్నా, కొత్త ఇంట్లోకి మారాలన్నా ఇది సరైనటువంటి సమయం. అంటే రుణ ప్రయత్నం ద్వారా, రుణం ద్వారా మీరు ఒక స్థిరాస్తి కొనుక్కునే ఆలోచన ఈ సమయంలో నెరవేరుతుంది. లేదంటే మీ పిల్లల్ని ఏదైనా దూర ప్రాంతం కానీ విదేశం కానీ పంపాలనుకుంటే దానికి కూడా ఇది సరైన సమయం. అంటే మీ యొక్క కుటుంబ సంబంధించిన విషయాల్లో ఏదో ఒక శుభం అన్నది జరుగుతుంది. అంటే మీకన్నా మీ కుటుంబ సభ్యులు ఎక్కువగా సంతోషించడం ఈ గ్రహస్థితి చెప్తూ ఉందన్నమాట. ఇక మనకి శుక్రుడు మూడో స్థానంలో ఉన్నప్పుడు మీ యొక్క ప్రయత్నానికి మీ యొక్క స్నేహితులు కానీ, మీ యొక్క సిస్టర్స్ కానీ, బంధువులు కానీ సహకరిస్తారు. అంటే స్త్రీ యొక్క సహకారంతో మీరు ఈ అభివృద్ధి సాధిస్తారన్నమాట. ఏదైనా స్థిరాస్తి కొనడం కానీ, ఒక వాహనం కొనడం కానీ మీ యొక్క ప్రయత్నం కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అంటే ఈ సమయంలో ఈ మీనరాశి వారు గతంలో అందరికీ సహాయపడి వారి యొక్క సమస్యలకి కారణమై ఉంటారు. కానీ ఈ సమయంలో ఏంటంటే మీరు ప్రతిదానికి బలహీనపడి మనం ఏమీ చెయ్యలేము అన్నటువంటి ఒక నిరాశ నిస్పృహకు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీకు ఎవరన్నా అండదండగా ఒక బలమైనటువంటి ఆపన్న హస్తం, ఒక స్నేహహస్తం కానీ ఒక అభయహస్తం కానీ లభించినప్పుడు కంపల్సరిగా మీరు ఎంత కఠినమైనటువంటి సమస్యనైనా పరిష్కరిస్తారు. అయితే ఈ శుక్రుడు మూడో స్థానంలో ఉండడం వల్ల స్త్రీల యొక్క సహకారం లభిస్తుంది. అంటే అమ్మగారా, తల్లి, కూతురా ఎవరన్నా సహాయపడటం వల్ల చాలా ధైర్యంగా మీరు ముందుకు వెళ్తారు, మీ ప్రయత్నాలు నెరవేర్చుకుంటారు. అలాగే బుధుడు పంచమ స్థానంలో ఇంచుమించుగా ఈ నెలంతా సంచరించడం జరుగుతుంది. దానివల్ల మీలో ఉన్నటువంటి విద్వత్తుకి, మీలో ఉన్నటువంటి తెలివితేటలకి సంపూర్ణమైనటువంటి విజయం రావడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరీగా మీరు మీ ఆలోచనకి పదును పెట్టండి. ఏదైనా ఒక విషయాన్ని ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మీ ప్రయత్నంలో కంపల్సరీగా మంచి ఆలోచనలతో విజయం సాధిస్తారు. దానికి సపోర్ట్ చేస్తూ ఆరో స్థానంలో కుజుడు, ధన భాగ్యాధిపతిగా కుజుడు ఆరో స్థానంలో కేతుగ్రహంతో కలిసి ఉండడం వలన చిన్న చిన్న సమస్యలు, రుణ సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, కోర్టు సమస్యలు కానీ, స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు కానీ, భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ హండ్రెడ్ పర్సెంట్ మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల మీకు కొంత ఫ్రీ అవుతారు, చేసే ప్రయత్నంలో ముందుకు వెళ్ళగలుగుతారు. ఎటువంటి ఒత్తిడి లేకుండా మీ పని మీరు చేసుకుంటూ ఈ చక్కగా మంచి సక్సెస్ పొందడానికి మీకు ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అంటే మీరు చేయవలసిందల్లా కొద్దిగా మీ టైం టేబుల్ మార్చుకొని పొద్దున్నే లెగిసి మీ దినచర్య ఎక్కడి నుంచి ప్రారంభించుకుంటే చాలా టైం దొరికినట్టు ఉంటుంది, చాలా ఫ్రీ అవుతారు. అలాగే ఒక కాన్ఫిడెన్స్, ధైర్యం మీలో కలుగుతుంది. సాధారణంగా మనకి ఈ గ్రహాల యొక్క సంచరిస్తున్నప్పుడు గ్రహాల యొక్క అనుకూలత కొరకు ఆ నెలలో కొన్ని ముఖ్యమైనటువంటి పండగలు కానీ కొన్ని పర్వదినాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. మరి మనం ఏ నెలలో అయితే సమస్యలతో ఉన్నామో ఆ నెలలో వచ్చినటువంటి అంటే కామన్గా మాస శివరాత్రి, సంకష్ట చతుర్థి కామన్గా చేసుకుంటూ మరి ప్రత్యేకంగా ఈ జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి అంటే జూలై ఇరవై ఐదు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం ప్రారంభంతోనే మనకి వరలక్ష్మీ వ్రతం అంటే శుక్రవారం స్టార్ట్ అవుతాయి. ఈ నాలుగు శుక్రవారాలు అంటే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం మొదలుకొని ఇంచుమించుగా నెలాఖరుకు వచ్చే నాలుగు కానీ ఐదు కానీ శుక్రవారాలు ఉంటాయి కదా. ఆ శుక్రవారాలు స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరూ విధి విధానంగా అమ్మవారిని పూజించుకోవడం. అంటే ఇంటికాడ వ్రతం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు అమ్మవారి ఆలయం దర్శించి అమ్మవారికి మీకు కలిగిన విధంగా ఏదో విధంగా అమ్మవారికి కానుకలు సమర్పించి మరి ఆ రోజంతా నియమంగా ఉండడం వలన వీలైతే ఆ రోజు కనకధారా స్తోత్రం పారాయణ చేయడం వల్ల కానీ, ఏదన్నా మీ యొక్క కుటుంబంలో స్త్రీలకి అంటే మీకు మదరో సిస్టరో వదినగారులకు ఏదో ఒక శుక్రవారం వాళ్ళకి చీర, జాకెట్ అటువంటి పశువు సంబంధించినటువంటి కానుకలు ఇవ్వడం వల్ల, అంటే ముఖ్యంగా మీరు శ్రావణ మాసంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని సంతోషపెట్టడం వల్ల మీ ఇంట్లో ధనలక్ష్మి కొలువు ఉంటుంది, మీకు కూడా ఏదో విధంగా ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఇది మొత్తం నెలంతా కూడా ఆషాఢ మాసం ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కూడా ఇది అమ్మవార్లకి ఇష్టమైన రోజు కాబట్టి, అలాగే వారాహి నవరాత్రులు కూడా ఇదే సమయంలో అటు ఇటుగా జరుగుతుంటాయి. వీటన్నిటిలో మీరు మీ గ్రామ దేవత ఎవరైతే ఉంటారో, మీ కులదేవత ఎవరైతే ఉంటారో ఆ దేవాలయాన్ని దర్శించి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడం వల్ల ఏదైనా మనం ఈ లక్ష్మీ స్వరూపాలైనటువంటి అమ్మవారిని పూజించుకోవడం వల్లకి అనువైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం, అలాగే ఆషాఢ మాసం. అందువలన కంపల్సరీగా మీ గ్రామ దేవతను సందర్శించుకొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం వల్ల ఆర్థిక పరంగా చాలా సక్సెస్ పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీలైతే ఈ నెలలో ఏదో ఒక సోమవారం కానీ ఏ రోజన్నా పర్లేదు, శివాలయంలో మారేడు దళాలతో శివుణ్ణి అభిషేకం చేయడం వల్ల మీకు ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య ఉన్నా తొలగిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.